Hi, welcome to Padmavathi collections. ఈరోజు నేను అన్ని టిష్యూ కోట, ప్యూర్ టస్సర్, ఇప్పుడు నేను కట్టుకున్న దాంట్లో డోలాల డిఫరెంట్ డిజైన్స్, అన్ని లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్స్ అన్నీ చూపిస్తానండి. మీకు sarees లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి టిష్యూ కోట అండి. మీకు ఇప్పుడు టిష్యూ కోట అనేది చాలా ట్రెండింగ్లో ఉంది. జరీకోట రిప్లికా లాగా టిష్యూ కోట మీకు చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్గా ఉంది. టిష్యూ కోట అని ఇట్లా ఏదో నించుంటుంది, గట్టిగా లేదు, ఇది చాలా స్మూత్గా ఉంటుంది. మీకు లైట్ వెయిట్, మీకు క్లాత్ కూడా మరీ పలచగా ఉండదు, మందంగా ఉండదు, ఇలా ఉంటుంది క్లాత్. మీకు saree ఓవరాల్ ఇలా జరీ వీవింగ్ అండి, ఇది ప్రింట్ కాదు, saree జరీ వీవింగ్ వస్తుంది. మీకు ఇలా లోపల ఎక్కడ గుచ్చుకునే ఛాయిస్ ఉండదు, ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది. బార్డర్ కూడా మొత్తం ఇంటర్లాక్ వీవింగ్, ఎక్కడ గుచ్చుకోవడము చిరాకు అలాంటిది ఏమీ ఉండదు. మీకు saree మొత్తం ఓవరాల్ ఇలా నిలువు లైన్స్ వచ్చేసి మీనాకారి బూటీ వస్తుంది. పళ్ళు వచ్చేసి పైతానీ పళ్ళు. మీకు బ్లౌజ్ బూటీ వస్తుంది. బ్లౌజ్ బూటీ వచ్చేసి చిన్న మునియా బార్డర్. దీని ప్రైస్ వచ్చేసి 2900. చాలా లైట్ వెయిట్ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి. పార్టీ వేర్ లుక్ ఉంటుంది. మనం చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కల్లా నైట్ టైం వేర్ చేస్తే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, రిచ్ లుక్ కనపడుతుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది ఒక కలర్ రామా గ్రీన్ కి యాష్ కలర్. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కి గ్రీన్, రామా గ్రీన్. ఇది పీచ్ కి యాష్ కలర్. మీకు ఏదైతే బార్డర్ వస్తుందో ఆ కలరే ఇలా బూటీ బ్లౌజ్ వస్తుంది. ఇది ఎల్లోకి రెడ్. టోటల్ 5 కలర్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 2900. నెక్స్ట్ sarees చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి కోటా sarees అండి. కోటా అంటే ఇది సిల్క్ కోటా, కొంచెం లైట్ జూట్ మిక్స్ లాగా ఉంటుందండి. Silk Kota and jute mix లాగా ఉండి పార్టీ వేర్ లుక్ ఉంటుంది. లైట్ షైనింగ్ వస్తుంది మీకు. ఇలా లైట్ అంటే లైట్ క్లాతే షైనింగ్ లాగా అట్లా కాస్ట్లీ లుక్ లాగా ఉంటుంది. క్లాత్ చాలా స్మూత్ ఉంటుంది. మీకు మధ్య మధ్యలో ఫ్లోరల్ అండ్ జెరీ వీవింగ్ వస్తుంది, యాంటిక్ జెరీ వీవింగ్ వస్తుంది. మీకు saree మొత్తం ఓవరాల్ ఇలా ఫ్లోరల్ వస్తుంది. పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి మీకు కంచి బార్డర్ వస్తుంది. టోటల్ saree మొత్తం కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు మాత్రం షార్ట్ పళ్ళు వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా మంచి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది క్రేప్లో. ఈ బ్లౌజ్ మనం వేరే sarees కూడా యూజ్ చేయొచ్చు. బ్లౌజ్ చాలా బాగుంటుంది. దీని ప్రైస్ కూడా 2900. ఇందులో కలర్స్ చూపిస్తాను. క్లాత్ చాలా స్మూత్, కొంచెం షైనీ లాగా ఉండి పార్టీ వేర్ లుక్ ఉంటుందండి. డిఫరెంట్ క్లాత్ ఇందులో తెలుస్తుంది చూడండి, పింక్ లో చాలా బాగుంది. ఎలిగెంట్ క్లాస్ లుక్ ఉంటుంది saree. ప్రైస్ వచ్చేసి 2900. ఇది ఒక కలర్. టోటల్ 5 కలర్స్ మీకు.
నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది డోలా, pure dola crepe. Pure dola crepe rich look ఉంటుందండి. ప్యూర్ డోలా క్రేప్కి లైన్స్ వస్తుంది ఇలా, సిల్వర్ ఒకటి గోల్డ్ ఒకటి. శారీలోనే వీవింగ్ అండి. ఇది ఇంటర్లాక్ వీవింగ్, మీకు ఎక్కడ పడుతుంది గుచ్చుకుంటుంది అనేది ఏమీ లేదు. మీకు బార్డర్ కూడా మొత్తం ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది. మీకు ఇది sarees పోగు పట్టకుండా ఇలా మలుచుకు వస్తుందండి saree. టూ సైడ్స్ ఇలా కంచి బార్డర్ వచ్చేసి పిట్టెలు వస్తుంది, మధ్యలో మీనాకారి వీవింగ్ వస్తుంది. టూ సైడ్స్ మ్యాంగోస్ బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ అండి. saree మొత్తం ఓవరాల్ ఇలానే ఉంటుంది. మీకు పళ్ళు వచ్చేసి మంచి రిచ్ లుక్ పళ్ళు అండి, చాలా బాగుంది పళ్ళు. పిట్టెలు వచ్చేసి మీనాకారి బ్లౌజ్ చాలా బాగుంటుంది. మీకు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి మీనాకారి. దీని ప్రైస్ వచ్చేసి మీకు 4100. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇది సేమ్ కలర్ అండి. ఇది వచ్చేసి రెడ్, ఇది పింక్, మీకు ఇది జాము. టోటల్ 4 కలర్స్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి 4100. మీకు వెయిట్ అంటే మీకు saree పట్టుకోగానే వెయిట్ అనిపిస్తుంది కానీ ఓపెన్ చేస్తే ఉండదు. ఎందుకంటే saree మొత్తం మీకు జరీ లైన్ వీవింగ్, పళ్ళు కూడా హెవీ వచ్చింది కాబట్టి మీకు saree ఒక దగ్గర పట్టుకోగానే కొంచెం హెవీ అనిపిస్తుంది, కానీ ఓపెన్ చేస్తే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. మీకు ఒకసారి saree వేసుకొని చూపిస్తాను మీకు. ఇలా చాలా లుక్ ఉంటుందండి. లైట్ వెయిట్ వచ్చేసి మీకు saree ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. మీకు మొత్తం saree మొత్తం ఇలానే వస్తుంది. మీకు మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుంది saree, చాలా రిచ్ లుక్ ఉంటుంది. మంచి పార్టీ వేర్ saree, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మీకు స్టార్టింగ్ కొంచెం ఇలా వస్తుంది మీకు lines start, blouse plain. Okay, next variety. Next వచ్చేసి మీకు సిల్క్ కోట అండి. ఇది సిల్క్ కోటాకి మీకు కట్ వర్క్ వస్తుంది మధ్యలో. మీకు saree మొత్తము ఆల్ ఓవర్ సెల్ఫ్ షిగోరి లాగా వచ్చేసి ఫ్లోరల్ వచ్చేసి మధ్యలో కట్ వర్క్ వస్తుంది. ఎక్కువ బార్డర్ కట్ వర్క్ చూస్తాం కదా మనం, ఇది మధ్యలో కట్ వర్క్ వచ్చేసి మళ్ళీ చుట్టూ ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ వస్తుంది మీకు. ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ వస్తుంది. బార్డర్ కూడా మీకు మంచి ఫ్లోరల్ బార్డర్ వస్తుందండి. గ్యాప్ బార్డర్ వచ్చేసి ఫ్లోరల్ బార్డర్ వస్తుంది. చాలా మంచి లుక్ ఉందండి. దీని బ్లౌజ్ చూపిస్తాను. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మంచి ప్రింటెడ్ ఇచ్చేసి హ్యాండ్స్ గ్యాప్ బార్డర్ ఫ్లోరల్ ఇచ్చారు కదా, చాలా రిచ్ లుక్ కనిపిస్తుందండి. చీర మాత్రం లుక్ చాలా బాగుంది మీకు saree. దీని ప్రైస్ 3500. మీకు ఈ కట్ వర్క్ వల్ల ప్రైస్ పెరిగిందండి. నార్మల్ సిల్క్ కోట ఇలా ఫ్లోరల్ బార్డర్ వస్తే మీకు 3 బిలోనే ఉంటుంది, కానీ ఈ కట్ వర్క్ అనేది మీకు చాలా కష్టం ఇది చేయడానికి మిడిల్లో, కాబట్టి దాన్ని బట్టి ప్రైస్ అనేది పెరిగింది. మీకు ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది స్కై బ్లూకి పింక్, ఇది వచ్చేసి కనకాంబరం కలర్కి స్కై బ్లూ, ఇది గ్రీన్కి ఆరెంజ్. ఇందులో టోటల్ 4 కలర్స్ అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, ఈ తస్సర్ మల్టీ కలర్స్ వచ్చేసి మీకు మధ్యలో జరీ బార్డర్, జరీ వీవింగ్ వస్తుంది. ఇలా మొత్తం టోటల్ మల్టీ కలర్స్ వస్తుందండి. పళ్ళు కూడా మీకు ఇలా రిచ్ లుక్ పళ్ళు వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది. నేను ఇంకో శారీలో చూపిస్తాను. saree తస్సర్ అండి, తస్సరు మల్టీ కలర్స్ వస్తుంది. చాలా లైట్ వెయిట్, చాలా రిచ్ లుక్ ఉందండి, డిఫరెంట్ లుక్. అన్ని కామన్ గా కాంట్రాస్ట్ బార్డరు సెల్ఫ్ అలా కాకుండా ఇదేంటంటే మల్టీ కలర్స్ వస్తుంది. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. saree మొత్తం ఇలా జరీ వీవింగ్ వస్తుంది, మొత్తం మల్టీ కలర్స్ వస్తుంది saree మొత్తం ఇలా. పళ్ళు అనేది రిచ్ పళ్ళు వస్తుంది. మీకు బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తానండి. దీని ప్రైస్ వచ్చేసి 2950. ఇందులో కలర్స్ ఇది వచ్చేసి సేమ్ నేను వేర్ చేసిన saree కాదండి, ఇది సేమ్ నేను కట్టుకున్న saree. ఒక కలర్ సేమ్ ఇలా వచ్చేసి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూపిస్తాను దీంట్లో. మీకు బ్లౌజ్ ఇలా బార్డర్ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. మీకు ఇలా వేసుకోవచ్చు. ఇలా saree ఓవరాల్ ఇలానే వస్తుంది మీకు. ప్రైస్ వచ్చేసి 2950. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఇంకో డిఫరెంట్ కలర్. sarees మాత్రం చాలా డిఫరెంట్ లుక్ ఉన్నాయండి. చాలా లైట్ వెయిట్, చాలా హాయిగా ఉన్నాయి కట్టుకుంటే కూడా. యాష్ పళ్ళు, మీకు పళ్ళు ఏదైతే వస్తుందో అదే కలర్లో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. ఇందులో ఇంకొక పీస్ అండి, లాస్ట్. ఇది ఇంకో కలర్.
ఇది వచ్చేసి పళ్ళు, మీకు పళ్ళు ఏ కలర్ వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 2900. ఓకే, ఈరోజు నేను చూపించిన sarees అన్నీ డిఫరెంట్ ఫ్యాన్సీ వెరైటీస్ అండి, లేటెస్ట్ వెరైటీస్. మీకు ఏదైనా saree నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ అనేది సపరేట్ ఉంటుంది. మన దగ్గర 500 నుంచి స్టార్ట్ అవుతే మీకు 25,000 వరకు ఆల్ ఫ్యాన్సీ పట్టు, సిఫాన్స్, designer sarees, కంచిపట్టు, వెంకటగిరి, గద్వాలు, నారాయణపేట, రామాయంగో sarees, మనకు ప్రతి వెరైటీ మార్కెట్లో ఏవైతే ట్రెండింగ్ నడుస్తున్నాయో ప్రతి వెరైటీ sarees మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. మీకు ఇందులో నచ్చిన saree ఏమన్నా ఉంటే స్క్రీన్ షాట్ పెట్టండి. Please like, share, subscribe my channel. Thank you.